హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన యొద్దకు వచ్చువారు తనను వెదుకువారు ఫలము దయచేయువాడని నమ్మవలెను గదా. ఏమంటున్నాడు? నమ్మవలెను గదా. ఆయన ఇస్తాడో ఇవ్వడో అన్న భయముతో వచ్చువారు అనట్లేదు. ఆయన వెదుకువారు తనకు వాళ్ళు అడిగింది దయచేయువాడని నమ్మవలెను గదా. ఈరోజు నమ్ముతున్నావా? ఈరోజు భయము లేకుండా ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు, అబ్బా తండ్రి అన్నప్పుడు, ఈ తండ్రి నన్ను దత్తత తీసుకున్నాడు, ఆయన నాకు ఇస్తాడని నమ్ముచున్నావా? ఈ తండ్రి ఎలాంటి వాడు, ఈ కుటుంబము ఎలాంటిదో నువ్వు తెలుసుకొని దాని ప్రకారము నువ్వు జీవించాలి. ఈ తండ్రి స్వస్థతను అడిగితే ఇచ్చే దేవుడు. ఈ తండ్రి ఉద్యోగం అడిగితే ఇస్తాడు. ఈ తండ్రి కుటుంబాన్ని సమకూర్చమంటే సమకూరుస్తాడు. ఈ తండ్రి సమాధానాన్ని ఇస్తాడు. ఈ తండ్రి సంతోషాన్ని ఇస్తాడు. ఈ తండ్రి ఏదైనా ఇవ్వగల సమర్థుడు. అలాంటి తండ్రి నన్ను దత్తత తీసుకున్నాడు అన్న విశ్వాసము నీకు వచ్చినప్పుడు నీకు ఇంకా భయము ఉండదంట.